అందరికీ శనార్థి, నేను మీ soujanya. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లా ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. అలా పారి చూద్దాం. పైసల మీద ఎక్కతక్క ఆపేచనున్నోళ్ళు చేయబట్టి దేశంలో ఎప్పుడు ఏదో ఒక స్కామ్ జరుగుతూనే ఉన్నది. ఇక కర్ణాటక రాష్ట్రంలో మొన్న జరిగిన వాల్మీకి కుంభకోణం గురించి అయితే దేశం అంతటా గుసగుస పెట్టుకుంటారు. ఇక ఈ స్కామ్ మీద మన కారు గుర్తు కేటీఆర్ సార్ అయితే ట్విట్టర్లో ఒక ముచ్చట చెప్పుకుంటూ వచ్చిండు. గదేందో అరుచుకుందాం పారి.
కర్ణాటక రాష్ట్రంలో జరిగిన వాల్మీకి స్కామ్ గురించి కేటీఆర్ సారు మరోసారి కీలక వ్యాఖ్యలు అయితే చేసిండు. ఆ స్కాము కర్ణాటక కాంగ్రెస్తో పాటు తెలంగాణ కాంగ్రెస్ కూడా ముచ్చెమటలు పట్టిస్తుందని అయితే ఆరోపించిండు. అయితే కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఈ విషయం బయటకు రాకుండా ఆపుతున్నారని ఆ మబ్బులు నాలుగు రోజుల్లో వెళ్ళిపోతాయని అయితే చెప్పుకొచ్చిండు. లోక్సభ ఎన్నికలకు ముందు కర్ణాటక సర్కారుకు చెందిన దాదాపు నూట ఎనభై కోట్లు దారి మళ్ళినాయట. ఈ ముచ్చట ఎవలో కాదు, కర్ణాటక సీఎం అయిన సిద్ధరామయ్య స్వయంగా ఆయనకాయననే కర్ణాటక అసెంబ్లీలో ఒప్పుకున్నాడు. హైదరాబాద్లోని తొమ్మిది బ్యాంక్ అకౌంట్లకు దాదాపు నలభై ఐదు కోట్లు ట్రాన్స్ఫర్ అయినాయి. ఇక దీనిపై విచారణ మొదలు కాగానే వాల్మీకి కార్పొరేషన్ సూపరింటెండెంట్ సూసైడ్ చేసుకున్నాడట. బ్యాంకు అధికారులతో సహా పదకొండు మందిని ఈడీ అయితే అరెస్ట్ చేసింది. కర్ణాటక నుంచి డబ్బు అక్రమంగా తెలంగాణలోని ఏ ఏ అకౌంట్లకు వచ్చినాయి, ఆ అకౌంట్లు ఎవరి అని కేటీఆర్ సార్ అయితే సర్కారులను గట్టిగానే ప్రశ్నించిండు. ఈ మధ్య లోక్సభ ఎన్నికలల్లా తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ఇక ఈ డబ్బునే ఖర్చు చేసింది. అందులో దాదాపు నాలుగున్నర కోట్లు మీడియా కంపెనీ కూడా అందినాయి. దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయనుకుంటా కేటీఆర్ సార్ అయితే చెప్పుకొచ్చిండు. ఇక ఈ ముచ్చట మీద కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నోరు విప్పాలని ఆయన అయితే డిమాండ్ చేసిండు. కర్ణాటక కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ కాంగ్రెస్ పార్టీతో పెనవేసుకున్న బంధము వాల్మీకి స్కామేనా అని కేటీఆర్ అయితే పేర్కొన్నాడు. వాల్మీకి స్కామ్లో భారీ మొత్తంలో తెలంగాణ కాంగ్రెస్ నేతలకు వాటాలు వచ్చినాయని తెలిసినా కూడా ఈడీ ఎందుకు మౌనంగా ఉంటుందని, అసలు తెలంగాణ కాంగ్రెస్ నేతలపై దర్యాప్తు జరపకుండా రక్షిస్తున్నది ఎవరని కేటీఆర్ సారు ఈ వీడియోలో అయితే చెప్పుకొచ్చిండు.
పడుసు పిల్లగాళ్ళు అన్నప్పుడు మంచిగా చదువుకునేదన్నా ఇజ్జతి గల పని చేసుకోవాలి కానీ ఇక అడ్డదారులు దొక్కుకుంటా అడ్డగోలుగా పైసలు సంపాయాలని చూసి ఇలువదక్క పనులు చేస్తే ఇక గిట్లనే ఉంటదుల్లా. ఇయ్యాల రేపు ఎవలకు తెలివి తక్కువ ఉన్నది, అందరు తెలివి కల్లోళ్ళయ్యరు. ఎవలను మోసం చేద్దామని చూసినా ఎవరు ఊకోరు. ఇక రయ్యమని పోయే రైలు బండిలా జనాలను మోసం చేద్దామని చూసినా ఈ పడుసు పిల్ల సంగతి ఏమైందో చూద్దాం పార్రి.
దునియాల అతిపెద్ద రవాణా వ్యవస్థలో భారతీయ రైల్వే ఒకటి.
దినాము లక్షల మంది భారత రైల్వేలో ప్రయాణాలు అయితే ఎత్తుంటారు. ఇక రైల్వే శాఖ ఎప్పటికప్పుడు రైలు బండ్లల్లా దొంగలు గట్లనే మోసాలు చేసేటోళ్ళు ఉంటారని వాళ్ళతోని జర జాగ్రత్తగా ఉండాలని అనౌన్స్మెంట్ అయితే ఎత్తది. తాజాగా ఒక యువతి అధికారుల కండ్లు కప్పి ఒక మోసానికైతే తెగించింది. ఈ యువతి రైల్వే టీటీఈ అని చెప్పుకొని రైళ్లల్లా టికెట్ లేని వాళ్ళ దగ్గర వాళ్ళు వీళ్ళ దగ్గర పైసలు వసూలు చేసుడు అయితే మొదలు పెట్టింది. ఇక ఎందుకో అనుమానం వచ్చిన ప్రయాణికులు ఆమెను అసలు నువ్వు టీటీఈ కాదని, ఒకవేళ నువ్వు టీటీఈ అయితే నీ ఐడి కార్డు చూపియాలని అడిగిర్రు. ఆమె చూపియకపోయేసరికి రైల్వే పోలీసులకు ఫోన్ చేయడంతో అసలు గుట్టయితే రట్టయింది. ఆమె అసలు టీటీఈ కాదని, డబ్బుల కోసం అలా నటిస్తుందని పోలీసులు అయితే ఆమెను అరెస్ట్ చేసిండ్రు. ఆమె మీద చీటింగ్ కేసు నమోదు చేసినామని పోలీసులు అయితే మీడియా ముఖంగా తెలిపిండ్రు. ప్రస్తుతము ఆ యువతికి సంబంధించిన వీడియోనైతే సోషల్ మీడియాలో చక్కర్లు అయితే కొడుతుంది.
ఒక ఐదేళ్ల పిల్లగాని బలవంతంగా బడికి పంపితే గట్లనే ఏడ దొరుకుతాడో ఆడుకోకురా అని పిర్రల మీదకెళ్ళి రెండు వీకితే ఏం చేస్తాడు? మా అంటే మూలకు కూసుండి మూడు ఊర్లకు వినబడేటట్టు మొత్తుకుంటాడు. లేకపోతే అలిగి ఎవలతోని మాట్లాడకుండా ఉంటారు. కానీ ఈ చిన్న పిల్లగాడు ఏం చేసిండో చూడుర్రి.
గా మధ్యప్రదేశ్లోని ధార్ జిల్లాల హసనైన్ అనే ఒక ఐదేళ్ల పిల్లగాడు పోలీస్ స్టేషన్ పోయి ఒక పోలీస్ అధికారి ముంగట కుర్చీలో కూర్చొని ఏడుసుడు అయితే మొదలుపెట్టిండు. ఇక ఇది చూసిన పోలీసు వాళ్ళు ఏమైందని అడిగితే అలా తండ్రి మీద కంప్లైంట్ ఇచ్చడానికి వచ్చినని చెప్పిండు ఆ పిల్లగాడు. అలా అయ్య మీదకి చిన్న పిల్లగాడు కంప్లైంట్ ఇచ్చడానికి వచ్చిండని షాక్ అయిన పోలీసులు కాస్త తేరుకున్న తర్వాత అసలు మీ నాన్న మీద ఎందుకు కంప్లైంట్ పెడుతున్నావు అని అడిగిర్రట. ఇక పిల్లగాడేమో వాళ్ళ అయ్య ఆయనను రోజు కొడుతున్నానని ఏడ్చుకుంటానైతే చెప్పిండు. గట్లనే ఇంటి దగ్గరున్న నది వైపు రోడ్డు వైపు వెళ్ళొద్దని ఆపుతుండని, పిల్లల మీదకెళ్ళి రెండు చంపుతుండని ఫిర్యాదు చేసిండు పోలీసులకు. ఇక విషయం అర్థం చేసుకున్న పోలీస్ అధికారి స్పందిస్తూ మీ నాన్న ఇక్బాల్ మీద రిపోర్టు రాసుకున్నానని ఆయన తీసుకొచ్చి జైలు పెడతానని అయితే పిల్లగానికి హామీ ఇచ్చిండు. ఆ చిన్న పిల్లగానికి పోలీస్ అధికారికి మధ్య జరిగిన ముచ్చట గురించిన వీడియో సోషల్ మీడియాలో అయితే మస్తు వైరల్ గా మారింది.
అయ్యవ్వలు ఎవలైనా గాని కంటికి రెప్పలెక్క చూసుకుంటారు పిల్లగాండ్లను. ఇక ఐదేళ్లలోపు పిల్లగాండ్లనైతే వాళ్ళు ఎప్పుడేం సుండి పని చేస్తారా అని చేతికి గట్టేసుకున్నట్టే గడియ కూడా ఇడిచిపెట్టకుండా ఎప్పుడు ఎంబడేసుకునే ఉంటారు. ఇక నడియాం రాత్రి ఒక రెండేళ్ల పిల్లగాని సంగతి ఎంత ఘోరమైందో చూడుర్రి పాపం.
సోషల్ మీడియాలో వచ్చే వీడియోలు కొన్నేమో కిల్ల కిల్ల నవ్విస్తే ఇంకొన్నేమో అద్దనంగా ఏడిపిస్తాయి.
ఇగో ఈ వీడియోలో ఒక చిన్న పిల్లగాడు నడి రాత్రి నడి రోడ్డు మీదకెళ్ళి నడుచుకుంటా ఓడి చూస్తే భయపడుడా లేకపోతే బాధపడుడా అస్సలకే అర్థమైతలేదు. ఒక ఇంటి నుంచి రెండేళ్ల పిల్లగాడు మూడున్నర గొట్టంగా బయటకు నడుచుకుంటా అయితే వచ్చిండు. చెప్పులేసుకొని ఆ సందుల పొన ఎంతో సంతోషంగా అయితే నడుస్తున్నాడు. ఇక ఆ టైంలో అసలు ఎవ్వరు కూడా అక్కడ లేనే లేరు. ఆ పిల్లగాడు ఏమాత్రం కూడా భయపడకుండా ఆ సమయంలో వీధుల్లో నడవడం నిజంగానే ఈ వీడియో చూసిన వాళ్ళకైతే వణుకు పుట్టిస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులు నిద్రపోతున్న టైంలో ఆ పిల్లగాడైతే బయటకు వచ్చిండట. కానీ గిట్లా ఆనందంగా తిరుగుతున్న పిల్లగాడు కొన్ని గంటల్లోనే కాలం చేసినట్టు తెలిసింది. ఇక ఈ ఘోరం ఎట్లా జరిగింది అనేది ఇప్పటికైతే తెలియలేదు, కానీ ఆ ముచ్చట ఇంటనైతే మస్తు గోస అనిపిస్తుందిలా.
చూసిరు కదలా మన r telugu mucchatlu ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu. శనార్థి.